Hello friends, once again welcome back. Direction sense test నుంచి మనకు క్వశ్చన్స్కి బొమ్మ వేయకుండా ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనేటువంటి క్వశ్చన్ మనం చూద్దాం. ఇక్కడ తీసుకున్నటువంటి ఈ యొక్క క్వశ్చన్ మనం తెలుగులో కూడా చూసుకున్నట్టయితే మింటూ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఎనభై మీటర్ల దక్షిణం వైపు వెళ్ళాడు. ఈ బొమ్మ వేయకుండా ఎలా ఆన్సర్ చేయాలని చూస్తే ఆ వ్యక్తి ఏ దిశలో వెళ్తున్నాడు, ఎంత దూరం ప్రయాణం చేశాడు అనేది మనకు అవసరం. ఇంకొకటి, ఈ క్వశ్చన్ ఆన్సర్ చేసేటప్పుడు అసలు ఏమి అడిగాడు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ప్రారంభ స్థానం నుంచి మింటూ ఇప్పుడు ఏ దిశలో మరియు ఎంత దూరంలో ఉన్నాడు అనేది ప్రశ్న కదా. అంటే దూరము తర్వాత దిశ రెండు అడుగుతున్నాడు కాబట్టి ఒక షార్ట్ కట్, అద్భుతమైన షార్ట్ కట్ మనం ఆన్సర్ చేయొచ్చు. దీంతో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు. చూడండి, ఎనభై మీటర్లు దక్షిణం వైపు వెళ్ళాడు, దక్షిణం వైపు ఎనభై మీటర్లు వెళ్ళాడు. తర్వాత డెబ్బై మీటర్లు తూర్పు వైపు వెళ్ళాడు. సో డెబ్బై మీటర్లు తూర్పు వైపు వెళ్ళాడు. నెక్స్ట్ ఆపై నలభై మీటర్ల దూరం ఉత్తరం వైపు వెళ్ళాడు, ఉత్తరం వైపు నలభై మీటర్లు వెళ్ళాడు. తర్వాత నలభై మీటర్లు పడమర వైపు వెళ్ళాడు, పడమర వైపు నలభై మీటర్లు నడిచాడు. అయితే ప్రారంభ స్థానం నుంచి మింటూ ఇప్పుడు ఏ దిశలో మరియు ఎంత దూరంలో ఉన్నాడు అని అడిగినప్పుడు మనం ఏం చేయాల్సి అంటే ఒక సింపుల్ షార్ట్ కట్ ఉంటుందన్నమాట. వ్యతిరేక దిశలో ఉంటే వాటిని కనుక్కొని వాటి యొక్క దూరాల మధ్య వ్యత్యాసం తీసుకోవాలి. వ్యతిరేక దిశలు అంటే దక్షిణము ఉత్తరము వ్యతిరేక దిశలో. సో చూడండి, దక్షిణం ఎనభై ఉత్తరం నలభై అనమాట. ఎనభై మైనస్ నలభై అంటే నలభై మిగులుతుంది. ఈ పెద్ద నంబర్ అనేది ఎనభై దక్షిణానికి సంబంధించింది కాబట్టి దక్షిణం మిగులుతుంది. నెక్స్ట్ ఇవి రెండు కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ తూర్పు పడమర తీసుకున్నట్టయితే తూర్పు పడమరలు కూడా వ్యతిరేక దిశలు కదా. వ్యతిరేక దిశలకి మధ్య దూరాలకి వ్యత్యాసం తీసుకోవాలి. డెబ్బై మైనస్ నలభై చేస్తే ముప్పై మిగులుతుంది. ఈ ముప్పై అనేది పెద్ద నంబర్ అయినటువంటి డెబ్బై ఉన్నటువంటి తూర్పు నుంచి మిగులుతుంది కాబట్టి తూర్పు తీసుకోవాలి. ఫైనల్గా మనకు మిగిలింది దక్షిణము తూర్పు కాబట్టి ఈ రెండు దిశలు రెండు దూరాలు మిగిలితే ఈ రెండు దూరాలకి మనం పైథాగరస్ సిద్ధాంతాన్ని అప్లై చేయాలి. ఆల్రెడీ మనం నాలుగు మూడు భుజాలుగా ఉంటే లంబకోణ త్రిభుజంలో కర్ణం ఎంత అవుతుందని మనకు తెలుసు, ఐదు అవుతుంది. నాలుగు మూడులు ఉంటే ఐదు, కానీ నలభై ముప్పై ఉంటే యాభై అవుతుంది. నెక్స్ట్ చివరిగా దిశ ఏమవుతుందంటే దక్షిణానికి తూర్పుకి మధ్యలో ఉన్నటువంటి దిశ. దక్షిణానికి తూర్పుకి మధ్యలో ఉన్నటువంటి దిశ ఏమవుతుంది, ఆగ్నేయం. కాబట్టి ఆగ్నేయము యాభై మీటర్లు అనేది రైట్ ఆన్సర్. ఎక్కడ ఉందో చూద్దాం. ఆగ్నేయం యాభై మీటర్లు అనేది ఫస్ట్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్.